మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. ఇక్కడ వాస్తురీత్యా కూడా కొన్ని కొన్ని వస్తువులు మనకు తెలియకుండానే కొన్ని కొన్ని ప్రదేశాలలో పెట్టడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేటువంటివి ఎదురవుతాయి. అది ఒక ఎక్వేరియం కావచ్చును, లేదా ఒక మనకు అద్దము కావచ్చును, ఇలా కొన్ని కొన్ని వస్తువులు. సో మరి అందులో ముఖ్యంగా మనకు సోఫా సెట్ కావచ్చును, అదేవిధంగా మంచము కావచ్చును, ఆ బీరువా కావచ్చును, డైనింగ్ టేబుల్ కావచ్చును, అదేవిధంగా మనకు ఇట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంట్లో వాడుకునేటువంటివి ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా దీని వలన కొంత మనకు ఆర్థికంగా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో ముఖ్యంగా చూసుకుంటే ఎక్వేరియం, ఫిష్లు ఉండేటువంటి యొక్క ఎక్వేరియం అనేటువంటిది మనకు ఉత్తరము, తూర్పు, ఈశాన్యం భాగంలో ఉండడం వల్ల ఇంట్లో ఆర్థికమైనటువంటి లోటు ఉండదు. సో ఉత్తరము, తూర్పు, ఈశాన్యం కాకుండా సౌత్ డైరెక్షన్స్లో ఉండడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, గుర్తుంచుకోండి. అదేవిధంగా రీడింగ్ టేబుల్ పిల్లలకు సంబంధించినటువంటిది, ఇది ఉత్తరము తూర్పు దిశలో ఉండాలని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా డైనింగ్ టేబుల్ పడమరము ఆగ్నేయం దిశలో ఉంటే మంచిదిగా చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా బీరువా ఎలాగో నైరుతి మూల ఉత్తరాభిముఖంగానే ఉంటుంది, అది అందరికీ తెలుసు. ఇక మంచము నైరుతి దిశ, అదేవిధంగా అద్దము తూర్పు దిశలో కావచ్చును, ఉత్తరం దిశలో కావచ్చును ఉండడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. సోఫా సెట్టు దక్షిణము పశ్చిమం వైపుగా ఉండడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. తులసి కోట ఈశాన్యము తూర్పు ఉత్తరము దిశలలో, పూజా గది ఈశాన్యము తూర్పు ఉత్తర భాగాలలో, వంటగది ఎలాగో ఆగ్నేయము వాయువ్యంలో, ఇక ఆఫీస్ రూమ్ అనేటువంటిది ఉత్తరం దిశలో ఉండాలి. ఇంట్లో ఉండేటువంటి బాత్రూమ్స్ కూడా ఆగ్నేయం దిశ, ఉత్తరం దిశ, వాయువ్యం దిశ. అదేవిధంగా ఇంకోటి ఈ యొక్క డైనింగ్ హాల్ తూర్పు ఆగ్నేయం కానీ దక్షిణ ఆగ్నేయంలో కూడా ఉండవచ్చును. వాటర్ సంపు ఈశాన్యం దిశ. ఇలా వాటర్ ట్యాంకు ఇంటి మీద పెట్టుకునేది నైరుతి, దక్షిణము, పడమర. ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి తరతరాల నుండి కూడా మారవలేని పరిస్థితిలో ఉన్నాయి అని అనుకునేటువంటి వారు ఏదో యంత్రం పెట్టేస్తాము లేదా ఏదో చేసేస్తాము అనుకున్నా కూడా అది కుదరదు. కనుక కర్మ అనేది ఎవరైనా అనుభవించాలి. కనుక ఈ మనం చెప్పినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవి మీరు మీరు ఉండేటువంటి ప్రదేశాలలో మీ ఇంట్లో మరి ఏ దిశలలో ఉన్నాయి అనేటువంటిది ఒకసారి చూసుకొని ముందుకు వెళితే అంతా శుభంగా ఉంటుంది. టైమ్స్ భక్తి సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.